నమస్కారం. సమాజ హితులు కార్యక్రమంలో ఈరోజు మీకు పరిచయం చేయబోయే వ్యక్తి అన్న ఎరెడ్ల కమలాకర్ రెడ్డి. ప్రస్తుతం పాలడుగు హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. అతను youtuber, అన్ని రకాలుగా సామాజిక కార్యక్రమాల్లో, తర్వాత విద్యారంగమే కాకుండా సమాజం బాగుండాలని కోరుకునే గొప్ప వ్యక్తి. మరి దానికి సంబంధించి అనేక వీడియోలు చేస్తుంటాడు, తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తుంటాడు. సమాజానికి ఒక బెస్ట్ వెల్విషర్గా ఉన్న మరి ఎరెడ్ల కమలాకర్ రెడ్డి గారి జీవిత విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఎరెడ్ల కమలాకర్ రెడ్డి. మా స్వగ్రామం వచ్చేసి నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం సరంపేట గ్రామం. మా నాన్న ఉద్యోగి, రిటైర్డ్ ఈఓఆర్డి, అంటే పంచాయతీ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు. మా అమ్మ హౌస్ వైఫ్. మేము తోబుట్టువులో మొత్తం నలుగురం, మా అన్న, ఇద్దరు అక్కలు, నేను లాస్ట్. అన్నయ్య వెదర్ డిపార్ట్మెంట్లో మెట్రాలజికల్ డైరెక్టర్గా రిటైర్ అయ్యారు. మా పెద్ద బావ గారు ఎంఆర్ఓ గారు, మా చిన్న బావ గారు బిహెచ్ఏలో చేస్తారు. వాళ్ళంతా ఫ్యామిలీ సెట్ అయిపోయింది. నేను మా భార్య కూడా బీఈడి చేసింది, కానీ డిఎస్సీ రాకపోవడం వల్ల మా హోమ్ మేకర్గానే ఉంటుంది. నాకు ఇద్దరు పిల్లలు, పాప పెళ్ళి అయిపోయింది, ఒక మనుమడు, వాళ్ళు అమెరికాలో ఉంటారు. మా బాబు వచ్చేసి డాక్టర్ ఎండిఎస్ అయిపోయింది, మననే పీజీ కూడా అయిపోయింది, ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు. నేను చిన్నప్పుడు పుట్టుకతోటి అంటే మా ఊర్లో పుట్టిన సొంత ఊరు భీమనపల్లి, మా మర్రిగూడ మండలం దామర భీమనపల్లి. కానీ సరంపేట అనే గ్రామానికి మా నాన్న దత్తొచ్చిండు మా పెద్దనాన్నమ్మ దగ్గరికి.
ఓకే.
అక్కడ మేము సరంపేటకు సెటిల్ అయిపోయినాం. నేను బాల్యంలో మా ఊర్లోనే చదువుకున్నాను, యూపీఎస్ సరంపేటలో ఒకటి నుంచి ఒకటి రెండు తరగతులు అక్కడ చదువుకున్నాను. తర్వాత మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తరగతులు మా పక్కనే కమ్మగూడెం అని క్రిస్టియన్ మైనార్టీ స్కూల్ ఉండేది, అందులో చదువుకున్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ను. నాకు మొట్టమొదటిగా మూడో తరగతిలో ఉండగానే నేను స్టేజ్ మీదకి ఎక్కిన ఫస్ట్. నాకు అప్పుడు గాబ్రియల్ టీచర్ అని నాకు ఇప్పటికి కూడా నేను ఎక్కడికి పోయినా నా పేరు చెప్పుకుంటాను. ఎందుకంటే ఈరోజు నేను ఒక కళాకారునిగా, ఒక వక్తగా, లేకపోతే ఒక గాయకునిగా, ఒక సింగర్గా వచ్చినంటే మొట్టమొదటిసారి నన్ను స్టేజ్ మీద నిలబెట్టిన మా గాబ్రియల్ టీచరే. వారికి ఎక్కడున్నా కానీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రతి విషయంలో కూడా బాగా డ్యాన్స్ ఫస్ట్ నాతో నా టీచర్ చేయించింది. ఆ తర్వాత నేను సెవెంత్ సెవెంత్ అయిపోయిన తర్వాత నైన్త్ టెన్త్ హై స్కూల్ మొత్తం వరంగల్లో చదువుకున్నాను, సెయింట్ గ్యాబ్రియల్స్ హై స్కూల్. అక్కడ నాకు సీతారామ శాస్త్రి గారని మా తెలుగు పండిటు, వారిని జీవితంలో మర్చిపోలేను. ఎలా అంటే నాకు ఇప్పుడు అనర్గళంగా ఒక రెండు గంటల సేపు గుక్క గుక్క తిప్పుకోకుండా అనర్గళంగా మాట్లాడుతున్నాను, తెలుగు ధారాళంగా వస్తుందంటే వారి పుణ్యమే. అప్పుడు నా మీద ఆ సార్కి ఎందుకో ఆ ప్రేమ అలా ఉండేది, అటాచ్మెంట్ ఉండేది. క్లాస్లో పిలిచి కమలాకర్ ఇలా రారా అని చెప్పి ఓ చిన్న ట్యాబ్లెట్ ఉండేది సార్ దగ్గర, ఆ ట్యాబ్లెట్ మింగి ఆ కవర్ నా జేబులో పెట్టేది. అంటే నా మీద ప్రేమ ఎక్కువ. అట్లా సార్తో నాకు బాగా అటాచ్మెంట్ బాగుండి బాగా తెలుగు విపరీతంగా నేర్పించిండు, నాకు అలగలగలగలగ మాట్లాడేటట్టు నేర్పించిండు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ నల్గొండలో చదువుకున్నాను, డిగ్రీ కూడా ఎన్జీ కాలేజీ, తర్వాత బీఈడీ చేశాను. ఎయిటీ నైన్ డిఎస్సిలో నాకు జాబ్ రాలేదు. అప్పుడు నేను స్కూల్ పెట్టుకున్నాను, ప్రైవేట్ స్కూలు, మర్రిగూడ మండలంలో సాయిరాం పబ్లిక్ స్కూల్ అని. చాలా బాగా సక్సెస్ అయింది, గ్రాండ్ సక్సెస్ అయింది.
ఆ తర్వాత నైంటీ ఫోర్ డిఎస్సి నాకు స్కూల్ బాగా నడుస్తుందని చెప్పి నేను డిఎస్సి రాయలేదు. కానీ నైంటీ సిక్స్లో మళ్ళీ ఉద్యోగరీత్యా మళ్ళీ రావాల్సి వచ్చింది. అప్పుడు నైంటీ సిక్స్ డిఎస్సి నుంచి ఉద్యోగంలోకి వచ్చాను. దానికంటే ముందు ఉద్యోగ ప్రస్థానం కంటే ముందు నా కళా జీవితమే ఎక్కువగా ఉండేది. నేను ఎన్కే నరసింహారావు గారు నల్లగొండ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు నైన్టీన్ నైంటీ టూ నుంచి నైంటీ సిక్స్ వరకు చదువు వెలుగు ఉద్యమంలో జిల్లా డైరెక్టర్గా పనిచేసిన, కల్చరల్ డైరెక్టర్. అంటే నా మెయిన్ థీము పల్లె సుద్దులు.
ఓకే.
నేను పల్లె సుద్దులు డ్రామా బాగా చేస్తాను. తర్వాత అప్పుడు అక్కడ ఉన్నప్పుడే మా వేణుమాధవ్ కామెడియన్ పాపం స్వర్గస్థులు అయిపోయారు. వారు మేము బాగా కలిసి తిరిగే వాళ్ళం. దేవక్క, దేవేంద్ర గారు, తర్వాత ఈ రమేష్ గారు, వీళ్ళంతా మంచి జన విజ్ఞాన వేదిక వాళ్ళు, వీళ్ళంతా బాగా కళాకారులు బాగా పరిచయం నాకు. అయినప్పటికీ నేను కళాకారునిగా కాకుండా ఉద్యోగం చేయాలి, సమాజంలో విద్యా వ్యాప్తికి అనే ఉద్దేశంతో ఉద్యోగంలోకి వచ్చేసాను, కళాకారునిగా కాకుండా. ఆ కళ నాకు ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఎలా అంటే నేను క్లాస్లోకి వెళ్ళానంటే పాఠం చెప్పుడు కంటే పాఠం దానికి అనుకూలమైన అభినయం చేయడమే ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక పాట రూపకంగానో, ఒక డ్యాన్స్ రూపకంగానే, ఒక నాటక రూపకంగానే, ఒక ఏదో ఒక రకంగా ఒక నూతనత్వంగా ప్రతిరోజు విద్యార్థులను ఆకట్టుకోవాలని నా ధ్యేయం.
అంటే గెస్చర్స్ బాగా, గెస్చర్స్ ద్వారా బాగా మనం విద్యార్థులను ఆకర్షించవచ్చు అన్న అలాంటి ప్రయత్నాలు చాలా చేస్తుంటాడు ఇప్పటికి ఎన్నో చేస్తు
ఎస్ ఎస్ నేను పాటలు బాగా పాటలు బాగా పాడుతుంటాను. ఏదైనా టాపిక్ వచ్చిందంటే ఆమె అలా పాటలు పాడడము, దానికి ఒక నాటకీకరణ చేయడము, మిమిక్రీ చేయడము, వెంట్రిలాక్విజం చేయడము, ఇవన్నీ నేర్చుకున్నాను.
యాక్షన్, దానికి సంబంధించిన నాటకీకరణ.
మిమిక్రీ నేర్చుకున్నాను, వెంట్రిలాక్విజం నేర్చుకున్నాను. తర్వాత టాకింగ్ డాల్ తోటి ప్రోగ్రామ్స్ చేశాను. ఒక కళా డైరెక్టర్గా నాకు ముఖ్యంగా నా కళాకారునిగా నాకు బాగా తృప్తినిచ్చింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన విద్యా సదస్సు ఒకటి పెట్టడం జరిగింది రవీంద్ర భారతిలో.
ఓకే.
అక్కడ చంద్రబాబు నాయుడు గారి ముందర మేము పల్లె సుద్దులు వేసినాం. పల్లె సుద్దులు వేసినప్పుడు నేను ఆ పల్లె సుద్దులు ఎగిరి ఇట్లా దుంకినప్పుడు చంద్రబాబు నాయుడు, అయ్యా బాబు నువ్వు అసలే లావు ఉన్నావు, దుంకితే స్టేజ్ ఇరుగుతుంది అని చెప్పిండు. అసలు నాకు ఎంత అద్భుతం అనిపించిందంటే, అంటే ఒక రాష్ట్ర స్థాయిలో కూడా ప్రదర్శనలు ఇచ్చామన్నమాట. అంటే అప్పటికి టీచర్గా అయ్యాను నేను. ఈ విధంగా నా కళా జీవితం కూడా బాగుండే. తర్వాత ఇక ఉద్యోగ ఇళ్ళకి వచ్చిన తర్వాత నా కళను మొత్తాన్ని చదువు కోసం ఉపయోగించడము, విద్యలో నూతన పోకడల కోసం వాటిని వినియోగించుకోవడం, ఇటు ఈ కళ బాగా ఉందని చెప్పి మీలాంటి వాళ్ళందరూ చెప్పడం వల్ల, మీ వీడియోల వల్ల ఇటు డిఆర్పిగా, అటు ఎస్ఆర్జీగా, ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో రిసోర్స్ పర్సన్గా కూడా చాలా పనిచేశాను. అన్నిటికంటే ముఖ్యంగా చదువు వెలుగు ఉద్యమంలో ఎమ్మెల్యేగా చాలా కాలం సేవలు చేశాను. మొత్తం నా ఉద్యోగము నైంటీ సిక్స్లో వస్తే నైంటీ సిక్స్ నుంచి ఆల్మోస్ట్ రెండు వేల ఏడు వరకు నేను ఎమ్మెల్యేగానే పనిచేశాను చదువు వెలుగు ఉద్యమంలో.
ఓకే ఓకే.
అంటే ఒక కళాకారునిగా అన్ని కళాజాతలు నిర్వహించడం.
మొత్తమే సమాజంలో అప్పుడు జ జస్ట్ విద్య, అందరికీ విద్య అందించాలనే ఉద్దేశంతో రాత్రి పూట కూడా పనిచేసేది అనుకుంటా మీరు మామూలుగా సాయంత్రం.
ఎస్, మహిళా మహిళ మెయిన్ అప్పుడు ఏంటంటే కాన్సెప్ట్ మహిళా విద్య, మహిళ, అవును, వనితా కళాజాత, ఎయిడ్స్ కళాజాత, ఈ విధంగా పాటలు ఏ పాట అంటే ఆ విధంగా అక్షరం యాడున్నదో రన్నాడనే బలముందిరా, అక్షరం యాడున్నదో మాయన్న ఆడనే సుఖముందిరా అని అలా స్లో పాటలు పాడుకుంటూ, సూడా సక్కానోడు బుద్ధి బలమున్నోడు, హే సూడా సక్కానోడు బుద్ధి బలమున్నోడు, చదువులు నేర్వలేదు బామ్మరిది, నీ చదువు తెల్లారినాది బామ్మరిది అని వ్యంగ్యంగా కూడా వాడుకుంటూ ప్రజలకు అలా చొచ్చిపోయేది.
అవునవును. ఉమ్.
మేము అప్పుడు కళాజాతలు చేసేటప్పుడు దేవరకొండ దగ్గర, చందంపేట దగ్గర అక్కడ చేస్తే ఊర్లలో పోతే నైట్ అక్కడే ఉండేది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇంత జొన్న రొట్టె ఇచ్చి అందులో ఇంత కారం పొడి వేసి పెడితే ఈ పాటకు ఆ రొట్టెకు అసలు దరువు బాగా పడేది.
ఉమ్.
అసలు ఎంత బాగుండేదంటే ప్రోగ్రామ్స్.
ఆ.
ఎన్కే నరసింహారావు గారు, నీలం సహాని గారు అసలు అద్భుతం. అసలు మా ప్రోగ్రామ్ చూసి ఆ దేవరకొండ డివిజన్ మొత్తం నేనే ఇన్ఛార్జ్ ఉంటుండే.
ఉమ్.
ఈ విధంగా పాటలు, పల్లె సుద్దలు. ఇక పల్లె సుద్దులు అయితే అసలు ఇక మేము ఎగిరి దుంగితే బలంటే ఉండిపోయేది అంత ఉండేది. అప్పుడు ఉత్సాహం ఎక్కువ ఉండేది. ఇప్పుడంటే మరి ఇక ముసలి అయిపోయినాం.
అదే ఆ వయసులో సరే దగ్గర దగ్గర ఇప్పుడు యాభై తొమ్మిది అరవై ఏళ్ళకు వచ్చినా కానీ విద్యార్థులతోటి ఎగరడం, దుముకడం, మరి ఇప్పటి నూతన విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా చేయలేని పనిని అన్న చేస్తూనే ఉంటాడు.
కానీ
మీరు వీడియోలలో కూడా చూడవచ్చు, అన్న ఇప్పుడు youtuber గా కూడా ఎన్నో వీడియోలు చేస్తూనే ఉంటాడు. సరే, మామూలుగా ఇప్పుడు ఉపాధ్యాయునిగా అసలు ఎలా నీకు ఎవరైనా మోటివేషన్, ఇప్పుడు మీ టీచర్లు కొంతమంది జస్ట్ ఒక కళారూపంలో ఇట్లా మాట్లాడడానికి చెప్పారు, మరి ఉపాధ్యాయ వృత్తి అసలు ఎందుకు ఎంచుకున్నారు ఏమైనా?
అంటే ఉపాధ్యాయ వృత్తి అంటే నిజంగా కూడా వాస్తవానికి నుంచి నాకు ఫస్ట్ నుంచి కూడా టీచర్ అంటే బాగా ఇష్టం.
ఉమ్.
ఎట్లంటే మా నాన్న పంచాయతీ డిపార్ట్మెంటు, అన్నయ్య మెట్రాలజికల్ డిపార్ట్మెంటు, బావలు అంత రెవెన్యూ డిపార్ట్మెంటు. కానీ నాకు ఫస్ట్ నుంచి కూడా టీచింగ్ ప్రొఫెషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండి నేను డిగ్రీ అయిపోగానే వెంటనే బీఈడీలో జాయిన్ అయినా.
ఉమ్. ఉమ్.
బీఈడీ అయిపోగానే మాకు డిఎస్సి చాయిస్ రాకపోతే ఖాళీగా వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు నేను ఎస్ఐ సెలెక్ట్ అయినా.
ఉమ్.
అయినప్పటికీ కూడా ఎస్ఐకి పోకుండా ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నాను.
అమ్మో, ఎస్ఐ కూడా.
ఎందుకంటే టీచింగ్ ప్రొఫెషన్ మీద బాగా ఇంట్రెస్ట్. ఎందుకంటే నాకు టీచింగ్ ప్రొఫెషన్లో that primary school అంటేనే బాగా ఇష్టం.
ఆ.
హై స్కూల్ అనేది ఎట్లుంటుందంటే ఆ పిల్లల యొక్క వయో పరిమితి కానీ ఆ పిల్లల యొక్క మానసిక స్థితి కానీ మనం చేసే వాటిని ఆస్వాదించేటట్టు ఉండదు.
ఆ. ఉమ్.
వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా ఉంటారు కానీ మనం చెప్పినట్టు పరిస్థితులు ఉండరు ఈ కాలం జనరేషన్లో. సో చిన్నపిల్లలు అయితే మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ విధంగా మోల్డ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కూడా నేను పోలే, రిజెక్ట్ చేసుకున్నాను.
ఉమ్.
అప్పటి నుంచి కూడా ప్రైమరీ స్కూల్. కానీ ఇప్పుడు లాస్ట్కి ఏంటంటే ఒక్క సంవత్సరం అయినా లాస్ట్కు అవసాన దశలో ఉన్న ఒక అనుభవం ఇద్దామని చెప్పి లాస్ట్కు వన్ ఇయర్ స్కూల్ అసిస్టెంట్ వచ్చాను. నాకు టీచింగ్ బాగా ఇష్టము. ఫస్ట్ నుంచి కూడా టీచింగ్ అంటే బాగా ఇష్టం. ప్రైవేట్ స్కూల్ పెట్టినప్పటి నుంచి కూడా మా స్కూల్ బాగా నచ్చింది. టీచింగ్ అంటే నాకు బాగా ఇన్స్పిరేషన్.
ఓకే.
మెయిన్ ఏంటంటే నాకు ఆ గ్యాబిల్ టీచరే మెయిన్. నాకు చిన్నప్పుడు ఆ టీచర్ ఎలా అంటే అలా అసలు మంచి మోటివేటర్ ఆమె. మాట్లాడినా కానీ ఆ ఆర్నమెంట్ టీచర్ అని మ్యాథ్స్ చెప్పేది, గ్యాబిల్ టీచర్ ఏమన్నా కళాకారునిగా తీర్చిదిద్ది. అందుకే నాకు ఆ టీచింగ్ ప్రొఫెషన్ మంచి ఇంప్రెషన్. సో నాకు అదే దాంట్లోకి వచ్చేసాను నీకు. అందుకనే
మరి దాంతోపాటు అంటే అప్పుడప్పుడు పాటలు కొత్తగా అంటే పాడుతుంటారు, తర్వాత మీరు కూడా కొన్ని పా పాటలు రాస్తూ చేస్తుంటారు. మరి సాహిత్య పరంగా కూడా మీకు ఎలాంటి అనుభవం ఉంది?
సాహిత్యపరంగా అంటే నేను నాకు టెన్త్ క్లాస్ వరకు సీతారామ శాస్త్రి అని చెప్పాను కదా, వారి యొక్క ఇన్స్పిరేషన్ మెయిన్.
ఆ. ఉమ్.
నేను తర్వాత ఇట్లా ట్రైనింగ్లకు పోయినప్పుడు ఏదైనా టాపిక్ వస్తే, కాంటెంట్ వస్తే దాని మీద మాట్లాడడం కోసం నేను ప్రిపేర్ కావడం, రాసుకోవడము, దాన్ని ఒక పాట రూపంలో మార్చుకోవడము.
ఉమ్.
నేను ఒక పాట రాసుకున్నాను. ఆ పాట నాకు చాలా ఎక్కడ పోయినా ఆ పాట పాడుతూ ఉంటాను.
ఉమ్.
చాలామంది ఆ పాట అడిగి తెలుసుకుంటారు. ఎందుకంటే ఒక గ్రామ స్థాయిలో ఉన్న విద్యార్థి బాగా చదువుకొని మంచిగా పెద్దవాడైతే ఆ తల్లి తండ్రి ఏం కోరుకుంటుందని చెప్పి ఒక థీమ్ నాకు ఒకరు అడిగితే నేను ఒక పాట రాసుకున్నాను. సూర్యుడై వెలగాలి, చంద్రుడై ఎదగాలి, చీకటి మన పల్లెల్లో నా చిన్న వెలుగుల్ని నింపాలిరా కన్నా కన్నా, వెలుగుల్ని నింపాలిరా కన్నా, చిట్టి చిట్టి అడుగులతోటి అందేలా సప్పుడు చేస్తా ఉంటే తలుకుమని మెరిసినట్టాయరా, ఎదవు పొంగినట్టాయరా కన్నా, ఎదవు పొంగినట్టాయరా. గుడ్డి దీపం కాడ కూసోని బుద్ధిగా నువ్వు చదువుతూ ఉంటే ఎతలన్నీ తీరినట్టాయరా, ఎదవు పొంగినట్టాయరా చిన్న, ఎదవు పొంగినట్టాయరా. ఇది ఈ పాట ఎప్పుడంటే నేను చదువుల ఉద్యమంలో రాసుకున్నమాట.
ఉమ్.
అంటే ఒక మనం చదువు నేర్పితే నేర్చుకుంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఎంత అసలు ఆనందపడతారు పిల్లగాడు ఎదుగొస్తుంటే అని చెప్పి అది చాలా బాగా అనిపించింది.
ఉమ్. ఉమ్.
ఈ నా కళాకారునిగా నాకు ఈ అనుభవంతో నేను రాష్ట్ర స్థాయిలో ప్రోగ్రాంలు ఇచ్చిన రెండు వేల ఏడు సంవత్సరంలో రవీంద్ర భారతిలో స్టేట్ బెస్ట్ కమెడీ అవార్డు కూడా తీసుకున్నా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా.
ఆ. ఉమ్.
నాకు ఆ కళాకారునిగా చాలా అవార్డులు కూడా వచ్చినాయి.
ఓకే.
ఇటు సూర్యాపేట జిల్లాలో కూడా రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్ ఆఫీసర్స్ కప్లో పెట్టినప్పుడు కూడా అక్కడ కూడా state level best comedian award తీసుకున్నా.
ఓ ఓ.
నాకు ఓన్గా ఒక స్కిట్ రాసుకున్న మోడర్న్ బార్బర్ అని చాలా కామెడీగా ఉంటుంది.
ఆ.
ఆ స్కిట్ ఎక్కడ పోయినా దాన్నే ప్లే చేస్తా, అది ఖచ్చితంగా రా దానికి రావాల్సిందే.
ఆ. ఉమ్. ఓ ఓ ఓ.
ఒక వినూత్నంగా అంటే కామెడీ పరంగా ఉంటుంది.
వండర్ఫుల్. ఉమ్.
అలా కాకుండా ఇంకా సాంగ్స్ అక్కడక్కడ ఫ్రెండ్స్, తర్వాత మన రిటైర్మెంట్ ఫంక్షన్లకు వాళ్ళ మీద కవితలు రాయడం అను, సన్మాన పత్రాలు రాయడం అనేదో, ఇక అందులో ప్రవేశం ఉంది కానీ అందరూ చెప్తూ ఉంటారు.
ఉమ్. ఓ ఓకే.
దరిదాపు ఇప్పటివరకు నేను ఒక ఒక రెండు మూడు వేల రిటైర్మెంట్ ఫంక్షన్స్ చేసి ఉంటా యాంకరింగ్గా.
అబ్బా. అమ్మో.
నాకు యాంకర్గా బాగా ఇష్టం.
ఆ.
తర్వాత పాటలు కూడా చాలామందికి సన్మాన పత్రాలు రాసి ఉంటా. అందుకే ఎందుకు అలా తృష్ణ అలా వచ్చేస్తుంది.
ఉమ్.
ఆ తృష్ణకు ఎప్పుడు మీలాంటి వాళ్ళ సహకారం అందించడం వల్ల దాన్ని కొనసాగిస్తున్నాను, ఆపుకోవడానికి ఛాన్స్ రావట్లేదు.
ఉమ్.
నాకు బాగా సంతోషం కలిగించిన విషయం ఏంటంటే నా జీవితంలో వృత్తిపరంగా బాగా హ్యాపీ, మర్చిపోలేని మధుర స్మృతి ఒకటి ఉంది.
ఇంకా ఉమ్.
అదేంటంటే నేను మర్రిగూడ మండలం ఫస్ట్ అపాయింట్మెంట్ అయినప్పుడు అక్కడ రెండు సంవత్సరాలు పనిచేసిన, అక్కడ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. మునుగోడు మండలంలో ఆరు సంవత్సరాలు పనిచేసిన, అక్కడ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. చౌటుమల్ల మండలంకి వచ్చినాక ఎల్లగిరిలో పనిచేసిన, అక్కడ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత పీపుల్పాడులో పనిచేసేటప్పుడు జిల్లా స్థాయిలో బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. ఈ మీన్ వైలు రాష్ట్ర స్థాయిలో మూడు సార్లు లయన్స్ క్లబ్ తరపు నుంచి రాష్ట్ర స్థాయి అవార్డు వచ్చింది. నాకు ఎప్పుడూ ఇంత సంతోషం కాలే. ఒక్కసారి బాగా సంతోషం అయింది ఎప్పుడంటే నరసింహ సార్ DO గారు ఉన్నప్పుడు ఒకరోజు డైరెక్ట్ స్కూల్ గారికి వచ్చారు. వచ్చి మా స్కూల్కి వచ్చేసి డైరెక్ట్ స్కూల్లోకి రాకుండా చెట్టు కింద నిలబడి పిలిచారు. నేను వెళ్ళాను. పిల్లలు పిలిపి అన్నారు. పిల్లలు పిలిపించాను. ఒక చైర్ తెప్పి అన్నారు. చైర్ తెప్పించాను. సార్ కూర్చోండి, నేను సార్ కూర్చుంటాను అనుకున్నాను. సార్ కూర్చోండి సార్, నేను కాదు కూర్చునేది, నువ్వు కూర్చో అని చెప్పి చాలా తీసుకప్పిండు సారు DO గారు.
ఓకే ఓకే
నేను పరిచయం అయిపోయినా సార్ అన్నా, అయ్యా జిల్లా స్థాయిలో బెస్ట్ టీచరు, రాష్ట్ర స్థాయిలో బెస్ట్ టీచర్ ఇస్తే కాదు, నిజమైన సేవలు గుర్తించి మేము వచ్చి మీకు ఇస్తాం చూసినావా అని అంటే సారు ఆ రోజు నాకు జీవితంలో ఉద్యోగపరంగా అంత తృప్తి ఇంకెప్పుడు కలగలేదు.
అదే
నరసింహ సార్ గారికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. అంతకంటే ముందు ఒక చిన్న ప్రోగ్రాం చేశాను. ఏదంటే మన ఊరు మన బడిలో స్కూల్ను ఫస్ట్ డిస్టిక్లో మొదట కంప్లీట్ చేయించాను. తర్వాత ఒక మంచి బొమ్మలు వేయించి మంచి తయారు చేశాను. దానికి సార్ వచ్చి నువ్వు ఇంత కష్టపడి ఇలా చేశావు, మిమ్మల్ని మేము గుర్తించాలి, అందుకే నేనే మీ కాడికి వస్తున్నా అని చెప్పి సన్మానం చేశాను. నాకు అది జీవితంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో ఎక్కడ నేను బెస్ట్ టీచర్ తీసుకున్న సంతోషము. DO గారు మా బడికి వచ్చి అంతమంది టీచర్లు, మా దగ్గర హై స్కూల్ కూడా ఉంది, హై స్కూల్ టీచర్ని ప్రైమరీ స్కూల్ టీచర్ అందరినీ పిలిపించి ఇంతమంది నా గురించి చెప్పి ఆ సార్ అక్కడ చాలా కప్పుతుంటే అసలు మర్చిపోలేని సంఘటన నాకు చాలా చాలా హ్యాపీ అనమాట.
ఎస్ ఎస్
నేను నేను కూడా అదే కోరుకుంటా, ఇప్పటికి కూడా నేను అదే చెప్తా, బెస్ట్ టీచర్ సెలెక్ట్ చేసేటప్పుడు నామినేషన్లు స్వీకరించొద్దు. జిల్లా స్థాయి అధికారులు కానీ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ఒక ఎంక్వైరీ కమిటీ పెట్టి ఎక్కడ వాళ్ళు చేసి స్వచ్ఛందంగా వాళ్ళని సెలెక్ట్ చేయాలి. స్వచ్ఛందంగా సెలెక్ట్ చేస్తే వాళ్ళకి గుర్తింపు ఉంటుంది తప్ప మనం అప్లికేషన్ పెట్టుకొని వాళ్ళను ఏం చేసినాం ఏం చేసినాం అంటే ఒక్కొక్కరు ఉన్నాయి సృష్టిస్తారు, లేని సృష్టిస్తారు. అలా కాకుండా పై స్థాయి నుంచి ఏదో తెలియని సీక్రెట్ కమిటీ ద్వారా సెలెక్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అదే ఖచ్చితంగా. ఇప్పటివరకు నేను కూడా నేను అందుకనే అప్లై చేసుకోలేదు. కానీ జిల్లా స్థాయిలో కూడా నాకు రెండు వేల పదమూడులో రావడం జరిగింది. కానీ అది DO Jagadish sir నాకు పిలిచి, అంటే అప్పుడు నేను పుస్తకం ముందు మాట కోసం వెళ్ళినప్పుడు, తర్వాత నేను మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించినప్పుడు టీవీలో రావడం సార్ చూసి, సరే నువ్వు జస్ట్ నీ పేరు నీ డీటెయిల్స్ రాసి అని చెప్పేసి నాకు బెస్ట్ టీచరు రెండు వేల పదమూడులోనే ఇవ్వడం జరిగింది ఉమ్మడి జిల్లాలో. సరే ఇప్పుడు సార్ అన్నట్టు ఆ అక్కడికే వచ్చి అక్కడ సన్మానించడం అనేది మరి సార్ గొప్ప అదృష్టవంతుడే. మామూలుగా పాఠశాలకి DO గారు వచ్చి మరి అలా సన్మానించడం అంటే సార్ యొక్క ప్రతిభనే అది కారణం. ఇక సామాజిక అంటే ఉపాధ్యాయ రంగంలో మామూలుగా సేవలు కొనసాగిస్తూనే మరి సమాజం పట్ల కూడా సమాజంలో జరుగుతున్న అనేక అంశాలను కూడా మీరు స్పృశిస్తుంటారు, వాటిని వీడియో రూపంలో చేస్తున్నారు. వీడియో రూపంలో లేనప్పుడు కూడా మీరు సమాజంలో మరి ఎలా సామాజికంగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు?
సామాజిక పరంగా అంటే వాస్తవానికి విద్యాపరమైనటువంటి సేవలే నాకు ఎక్కువగా ఉంటాయి. సామాజిక పరంగా అంటే కూడా కొన్ని రకాలుగా అంటే మీకు ఇంకో విషయం ఇచ్చిన విషయం ఏంటంటే నేను నైంటీ సిక్స్లో ఉద్యోగంకి వచ్చే కంటే ముందు నేను మా ఊరు సర్పంచ్ని.
ఓ my God, అంటే ఆ రాజకీయ ప్రవేశం కూడా ఉంది.
అంటే ఒక సంవత్సరం సర్పంచ్ చేసిన తర్వాత ఉద్యోగం వచ్చాక రిజైన్ చేసి మన ఇల్లుకి వచ్చిన, అంటే పొలిటికల్గా కూడా కొంచెం ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఓకే, పొలిటికల్ కూడా ఇన్వాల్వ్మెంట్.
అప్పుడు కొన్ని ఊళ్ళో ఉన్నట్టు కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ కూడా అవగాహన ఉంది. తర్వాత మా నాన్నగారు సర్పంచ్, మా నాన్నగారు రిటైర్ అయినాక సర్పంచ్ అయ్యిండు. మా నాన్నగారు మా అమ్మగారు ఇద్దరు కాలం చేసిన తర్వాత వాళ్ళ పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టిన, Edla Jhansi Reddy Ranganayakamma memorial charitable trust అని పెట్టి కొంతమంది అక్కడక్కడ ఏదన్నా అతి బీద విద్యార్థి ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం కోసం నేను ఇచ్చే ఫండ్తో పాటు కొన్ని ఫండ్ రైజింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి దగ్గర సహకరించి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది.
ఓకే ఓకే
జస్ట్ మన కరోనా అప్పుడు కూడా మా ఊర్లో ఒక మా ఫ్రెండే ఆవిడ, మా క్లాస్మేట్ బారు, వాళ్ళ పాప అంటే వాళ్ళ వాళ్ళిద్దరు కరోనాలో వాళ్ళిద్దరు చచ్చిపోయారు, తల్లి తండ్రి ఇద్దరు.
ఉమ్.
ఒక చిన్న పాప ఉంటుంది. అప్పుడు ఆ అమ్మాయి థర్డ్ క్లాస్లో ఉంటుండే.
ఉమ్.
అమ్మాయికి ఇంకా ఏం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఏం చేశానంటే ఫండ్ రైజింగ్ చేసి ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేసి ఆ పేరు మీద పెట్టిన. ఆ లక్ష రూపాయలు నేను ఎప్పుడు ఇస్తానని చెప్పానంటే వాళ్ళకు ఇంటర్మీడియట్ తర్వాత ఇస్తానని చెప్పా.
ఉమ్.
ఒకవేళ ఇంటర్మీడియట్ కావాలంటే ఇంటర్మీడియట్కి ఇస్తా, ఒకవేళ ఇంటర్మీడియట్ కూడా మనకు మంచి ఫ్రీ సీట్ గవర్నమెంట్ సీట్లో వస్తే దానికి ఇంకా బీ బీటెక్ కోసమో లేకపోతే ఇంకా దేనికన్నా డొనేషన్ ఇట్లా అవసరం ఉంటే ఇస్తా అని చెప్పిన అలా సహాయం చేస్తూ ఉన్నాను.
ఉమ్.
తర్వాత కొన్ని స్కూళ్ళకు, తర్వాత మా ఊళ్ళో స్కూళ్ళకు కొన్ని వాటికి చిన్న చిన్న ఉడత భక్తిగా ఏదో సహాయం చేస్తూ ఉంటాను.
చేస్తూ
ఇది మాత్రం నేను ఒక్కటి మాత్రం ఈ లక్ష రూపాయలు అనేది నా టార్గెట్ పెట్టుకున్న ఆ అమ్మాయిని చదివిపించాలని చదివిస్తున్నా. ఆ అమ్మాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ చేస్తుంది, సారీ ఇప్పుడు టెన్త్.
అదే సమాజంలో ఇంకా జరుగుతున్న వేరే పిల్లలకు కూడా మంచి అలవాట్లు కానీ, సమాజంలో ఇట్లా ఉండాలి గట్ల ఉండాలని, తర్వాత రోడ్డు నియమాలని ఇలాంటివన్నీ కూడా మామూలుగా చేస్తుంటారు కదా వాటి.
బాగా అవన్నీ చేస్తూ ఉంటాను, వీడియోలు చేస్తూ ఉంటాను. పిల్లలకు ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కోసం కూడా ఇప్పుడు స్కూల్లో ఉందనుకోండి, పెట్రోల్ బంక్ అంటే ఎలా ఉంది దాన్ని తీసుకుపోవడం, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలా ఉంది అక్కడ తీసుకుపోయి చూపించడము, అవి చేయించడం, అవేర్నెస్, వాటి మీద కొన్ని పాటలు రాయటము, ఏ కాంపోజిషన్ ఆ పాటలకు సంగీతం రూపకల్పన చేయడం.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే.
తర్వాత నేను సొంతంగా కూడా పిల్లల్ని బడిలో చేర్చా అని చెప్పి రెండు సాంగ్స్ కూడా నేను రికార్డ్ చేసి డేవిడ్ కింగ్ నల్గొండ వారి మ్యూజిక్ డైరెక్షన్లో రెండు పాటలు చేసి వాటిని రాష్ట్ర స్థాయిలో సబితా ఇంద్రారెడ్డి గారి చేతుల మీదుగా ఆ పాటను ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
బడి బడి నిన్ను పిలుస్తున్నది అని ఒక పాట. ఈ విధంగా కొన్ని చేస్తూ ఉంటాను.
ఉమ్,
సామాజిక కార్యక్రమాలు అంటే ఎక్కువగా నేను ఇవే చేస్తూ ఉంటాను పిల్లల చదువు కోసం.
ఉమ్.
ముఖ్యంగా నేను ఏ పాఠశాలలో పనిచేస్తున్నానో
ఇక పిల్లల్ని మా మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దితే చాలనేటట్టుగానే మీ కార్యక్రమాలు ఉంటాయి.
అంతే
దాదాపు పిల్లల్ని మొత్తం మీద సమాజంలో ఒక మంచి పౌరులుగా తయారు చేయడానికి కోసం ఎలా మెలగాలి, సమాజంలో ఎలా ఎదగాలి, ఎలా సమాజంతో మామూలుగా కలిసిమెలిసి ఉండాలి, ఒక మంచి పౌరునిగా ఎదగాలని దానికి సంబంధించిన మీరు వీడియోలు కానీ అంటే ఆ సందేశాలు కూడా చాలా బాగుంటుంటాయి.
అంతే. అవును అవును.
ఆ, వాటికి సంబంధించి విధ- బాగా అర్థమయ్యేటట్టుగా చేస్తుంటారు. మరి వీటికి సంబంధించి అంటే మీకు ఏమైనా మోటివేషన్ ఉందా? ఇక సరే మీకు నాన్నను అప్పటి నుంచి చూసుకుంటూ తర్వాత ఆ, ఓకే
ఇంకా మోటివేషన్ అంటే మా నాన్నగారే మెయిన్ మెయిన్ మాకు నాకు మోటివేషన్ అంటే మా నాన్నగారే. మా నాన్నగారు సామాజిక సేవ బాగా చేస్తారు.
ఓకే.
వాస్తవానికి మా నాన్నగారు ఉద్యోగస్తుడే, కానీ ఆయన ఎప్పుడు ఉద్యోగస్తుడిగా ఉండకపోయేది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు చూసినా ఎమ్మెల్యే గారు ఏమంటి, ఎంపీ గారు ఏమంటి, సామాజిక హిత కార్యక్రమాలు.
ఉమ్,
మా నాన్నగారికి తీరని కోరిక ఏంటంటే, ఇప్పుడు మా దగ్గర ఒక ప్రాజెక్ట్ కడుతారు, చెర్లగూడెం ప్రాజెక్ట్ అని.
ఉమ్, ఉమ్,
ఆ చెర్లగూడెం ప్రాజెక్ట్ అనేది ఆయన తీరని కోరిక.
ఉమ్,
దాని మీద డాక్యుమెంటేషన్ సెంట్రల్ గవర్నమెంట్కు ఒక వేల సార్లు రిప్రజెంటేషన్ చేసిండు, ఇలా ఉండాలని డాక్యుమెంటేషన్. మా నాన్నగారు చెప్తూ ఉండడం, నేను డ్రాఫ్టింగ్ చేస్తూ ఉండడం, దాన్ని పోస్ట్ చేస్తున్నాను. చివరికి మా నాన్నగారు చనిపోయే ముందల ఆ మైల్ స్టోన్ పడ్డ, అక్కడ ఇనాగ్రల్ స్టోన్ పడ్డది. ఆ ఇనాగ్రల్ స్టోన్ చూసి మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, అబ్బా నా జీవితకాలం నెరవేరింది, నా వల్ల వచ్చిందా ఎవరి వల్ల వచ్చిందో లేదు, కానీ నేనైతే నేను రాసిన రిప్రజెంటేషన్ నా పాత్ర ఉండి వస్తుంది, నువ్వు రాయటము నేను చెప్పడం నువ్వు రాయటం చాలా బాగుంది, నేను చూడకపోయినా నువ్వన్న చూస్తావు ఆ నీళ్ళు అని చెప్పిండు. ఆ ప్రాజెక్ట్ ఇంకా నడుస్తుంది. ఈ విధంగా ఊర్లో కూడా కొన్ని నేను చేస్తూ ఉంటాను.
ఓకే. అదే వీలున్నంతలో మామూలుగా సమాజంలో ఒకరికి ఇప్పుడు ఎప్పుడైనా సమాజం నుంచి నాకేమొస్తుందని ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఓ రూపాయి ఎందులో వస్తుంది ఎందులో వస్తుంది అని. కానీ సమాజంలో తనకంటూ ఒక విలువను, తర్వాత సమాజంలో ఒక స్థానాన్ని ఏర్పరచుకొని తన జీవితాన్ని తన కొనసాగుతూ మళ్ళీ సమాజంలో ఎంతోమందిని ఇన్స్పైర్ చేయడం అనేది గొప్ప విషయం. అలా ఇప్పుడు ఆ ఎర్రడ్ల కమలాకర్ రెడ్డి సార్ అంటే ఎంతోమంది టీచర్లకు ఇన్స్పైర్, దాదాపుగా ఎన్నో కార్యక్రమాలు, వినూత్న కార్యక్రమాలు చేస్తూ విద్యారంగంలో మరి దూసుకుపోతున్నాడు. మరి అయితే విద్యారంగంలో మీకు అసలు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఇన్నేళ్ళ సర్వీస్లో మీరు ప్రైవేట్లో చేసిర్రు, తర్వాత గవర్నమెంట్లోకి వచ్చిర్రు, దాదాపు ఇంకో వన్ ఇయర్ అయితే రిటైర్మెంట్ కూడా తీసుకోబోతున్నారు. అంటే మామూలుగా అంటే ఇన్నేళ్ళ సర్వీస్లో మీకు ఎలా అనిపిస్తుంది విద్యారంగం?
విద్యారంగం మీద కరెక్ట్గా చెప్పాలంటే, వాస్తవం చెప్పాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఇంకా చాలా మార్పులు అవసరం.
ఓకే.
ఎలా అంటే మన ప్ర ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది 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 అంటున్నాం, కానీ తగ్గడానికి కేవలం ఉపాధ్యాయులు మాత్రమే కారణం కాదు, అటు సమాజము ఇటు ప్రభుత్వం కూడా అంతే కారణం.
ఓకే.
ముఖ్యంగా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి స్థాయిలో క్లాసు ఎన్ని క్లాసులు ఉంటే అన్ని క్లాస్ రూమ్లు, అంతమంది టీచర్లను పెట్టడము, తర్వాత ప్రతి స్కూల్లో కూడా ప్రీ ప్రైమరీ స్టార్ట్ చేయడం. ఇప్పుడు మనకు ఎల్కేజీ యూకేజీ ఉంటే ఏమైందంటే వాళ్ళ పిల్లలు మనకు వస్తూ ఉంటారు. తర్వాత విద్యా ప్రమాణాలు పెంచడం కోసము ఈ ట్రైనింగ్లు ఇవన్నిటి మీద కాకుండా టీచర్లు కేవలం ఎడ్యుకేషన్ మీదనే ఫోకస్ చేయించాలి, విద్యేతర కార్యక్రమాలను మొత్తం బంద్ చేయించాలి.
ఓకే.
కేవలం మూడు వందల రెండు వందల ఇరవై రోజులు వర్కింగ్ డేస్ అంటే రెండు వందల ఇరవై రోజులు ప్రతి టీచర్ కూడా టీచింగ్ ప్రోగ్రెస్లో ఉండాలి తప్ప వేరే కార్యక్రమాల్లో ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి పాఠశాలలో కూడా ఐదు క్లాసులకు ఐదు రూములు ఉండాలి, ఐదుగురు టీచర్లు ఉండాలి, ప్రతి స్కూల్కి ఒక హెడ్ మాస్టర్ ఉండాలి, ప్రతి స్కూల్లో కూడా ప్రీ ప్రైమరీ ఉండాలి. అంగన్వాడీ స్కూళ్ళను కూడా అన్ని కూడా ప్రీ ప్రైమరీలో అన్నీ కూడా మన ప్రాథమిక పాఠశాలలో కలిపి బలోపేతం చేస్తే ఖచ్చితంగా వస్తుంది. సరే, ఉపాధ్యాయులకు ఉండే సమస్యల గురించి, ఉద్యోగపరమైన సమస్యల గురించి మనం మాట్లాడుకోకపోయినా బడి బాగా నడవాలంటే మాత్రం ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి ప్రథమ కర్తవ్యం అది.
సరే.
అలా చేస్తే ప్రజల నుంచి మనకు మంచి కోఆపరేషన్ వస్తుంది, వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు ఒక పేరెంట్ని తీసుకొచ్చి పాఠశాల తీసుకొచ్చి మీ పిల్లగాన్ని ఇక్కడ చేర్పించాలంటే వాళ్ళు చెప్పే ఫస్ట్ మొదటి ప్రశ్న ఏంటంటే ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎన్ని క్లాసులు ఉన్నాయి అని అడుగుతున్నారు. రెండు క్లాసులు ఉంటాయి, ఐదు తరగతులు ఉంటాయి, ఒక్క టీచర్ ఉంటారు. వాళ్ళు ఏమంటే నిరుత్సాహపడుతున్నారు, మన దాంట్లో జాయిన్ చేయట్లేదు.
ఓకే.
అలా కాకుండా ఏం చేస్తారో ఎలా చేస్తారో ప్రతి స్కూల్లో ప్రజలకు నమ్మకం కలిగించేటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి. కల్పించినప్పుడు ఖచ్చితంగా విద్యా వ్యవస్థ బాగుపడుతుంది.
ఓకే, అన్న చెప్పినట్టు చాలామంది దాదాపుగా ఇప్పుడు ఎక్కువ మంది కూడా చెప్పేది ఇదే. సరే, ఏదేమైనా ఉపాధ్యాయులు తప్పులు కూడా ఉన్నాయి, ప్రభుత్వం తప్పులు ఉన్నాయి, ప్రజల తప్పులు ఉన్నాయి, ఇంట్లో అందరి తప్పులు ఉన్నాయి అనేది అందరికీ ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి అందరం కూడా కలిస్తేనే సమాజంలో ఈ పాఠశాలలను కానీ ఈ విద్యారంగాన్ని నిలబెట్టుకోవచ్చు అనేది అన్న చెప్తున్న మాట. అలాగే చివరిగా ఈ సమాజంలో నీ జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ స్థాయికి రావడం జరిగింది. మరి నువ్వు సమాజానికి కానీ, యువతకు కానీ, లేకపోతే ఉపాధ్యాయులకు కానీ, మొత్తం మీద సమాజంలో ఉన్న వ్యక్తులకు మీ నీ జీవితం నుంచి నువ్వు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నావు?
ఒకటేనండి, మామూలుగా ఎవరికైనా కష్టే ఫలి సుఖి.
ఓకే.
ఏదైనా సరే ఉన్ మనం దేని మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తున్నామో ఆ పనిని మనము దిగ్విజయంగా ముగించడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకుండా ఫలితం రాలేదని చెప్పడం తప్పు. ప్రయత్నమే చేయకుండా ఫలితం రాలేదని చాలామంది నిరుత్సాహపడతారు. నిరుత్సాహం అనేది మనకు అస్సలు పనికిరాదు. ఏదానికైనా ఒక్కడిగే మొదలు. ఆ ఒక్కడుగు వేస్తే మనకు విజయం సాధిస్తాం. ఆ ఒక్కడుగే వేయకుండా జరుగుద్దో జరగదో అని భయభ్రాంతులకు గురి చేయడం కుదరదు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ప్రతి టాపిక్ మీద ఫస్ట్ వాళ్ళు అవేర్నెస్ కల్పించుకోవాలి. అన్నీ రావాలంటే ఫస్ట్ విద్య రావాలి. విద్య వస్తే ప్రతిదాని మీద ఒక ఆలోచన శక్తి వస్తుంది. ఆలోచన శక్తి నుంచి మనం దారి ఒక మాకు ఏ దారిలో పోవాలో ఒక నిర్ణయం వస్తుంది. ఆ దారి వెంట పోతే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాబట్టి యువతకు నేను చెప్పేది ఒకటే, మీరు ఎప్పుడు కూడా నిరుత్సాహపడొద్దు. బాగా చదవండి, బాగా కష్టపడండి. ఉపాధి కానీ ఉద్యోగం కానీ అదే వెతుక్కుంటూ వస్తుంది. మనము ఎదురు చూసినప్పుడు రాకపోతే నిరుత్సాహపడడం కుదరదు. మనము ఎదురు చూస్తూనే ఉండాలి. ఎందుకంటే మనిషి జీవితమే ఎప్పుడూ ఒక ఎదురు చూపు. అంటే ప్రతిదానికోసం మనం కాళ్ళ ముందరకు వచ్చి గడప ముందరకు వస్తే మనం అనుభవిస్తే కాదు. ఆ గడప ముందర తెచ్చుకోవడానికి, ఆ కాళ్ళ ముందర రావడానికి మన కష్టం ఏంది, మన ప్రయత్నం ఏంది అనేది మనం చూడాలి. ఆ ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాబట్టి టీచర్ అయినా సరే, స్టూడెంట్ అయినా సరే, లేకపోతే సమాజంలో ఏ పౌరుడైనా సరే ఎప్పుడు కూడా నిరుత్సాహపడద్దు. ఎదురు చూస్తూ ఉండాలి, దానికోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. పట్టుదలగా దాని దిక్కు ప్రయత్నం చేస్తూ ఉంటేనే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి వారు బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని మీ విజయం దిక్కు అడుగులు వేయాలి. వివేకానంద చెప్పినట్టు arise awake and stop not till the goal is reached అన్నారు. మనం కూడా అంతే, ఖచ్చితంగా మన ప్రయత్నం దిక్కు ముందడుగులు వేస్తూనే ఉండాలి తప్ప నిరుత్సాహపడకూడదు. ముఖ్యంగా ఈ యువత ఇప్పుడు బాగా చూస్తూ ఉన్నాం, మాదక ద్రవ్యాలకు, సెల్ ఫోన్కు బాగా ఎడిక్ట్ అయిపోయింది. అది బంద్ చేయాలి. సమాజంలో అతి ఘోరమైనటువంటి రుగ్మత ఏంటంటే ప్రజెంట్ ఉన్నది మాదక ద్రవ్యాలు. ఎక్కడోలో మాదక ద్రవ్యాలు, ఊర్లలో పోతే చాక్లెట్ల రూపంలో మాదక ద్రవ్యాలు అమ్ముతారు. పిల్లలు వాటిని తిని అలవాటు పడిపోతారు. అదొక మందు, ఆటోమేటిక్గా అదొక టేస్ట్ ఉంటుంది, దానికి అలవాటు పడిపోతారు. అలాంటి వాటికి అలవాటు పడకుండా పెద్దలు బాగా గమనించాలి, వారిని మంచి దారిలో పెట్టాలి. సెల్ ఫోన్కి ఎప్పుడు మీ పిల్లల్ని ఎడిక్ట్ చేయకండి. మొబైల్ అనేది మన యొక్క మాధ్యమమే తప్ప అది మనకు ఒక వ్యసనం కాకూడదు. దాన్ని ఒక మంచి మాధ్యమంగా ఉపయోగించుకొని విద్యాపరంగా కానీ లేకపోతే సామాజిక పరంగా కానీ ఏదైనా మనకు ఉపయోగపడే రీతిలో దాన్ని వినియోగించుకోవాలి. కానీ దాన్ని ఒక వ్యసనంగా వాడుకొని దాన్ని దానివల్ల దుష్పరిణామాల దిక్కు మనం ప్రయత్నం చేయకూడదు. కాబట్టి నేను చెప్పాను ప్రతి ఒక్కరికి ఒకటి, addiction, no addiction for drugs, no addiction for cell phone. ఈ రెండు బంద్ చేస్తే సమాజం బాగుపడుతుంది.
మొత్తం మీద అన్న జీవితం మనందరికీ ఆదర్శం. ఏదేమైనా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి ఎదిగి ప్రస్తుతం అయితే ఒక ఉన్నతంగా మామూలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఒక ఉన్నతమైన విలువలతోటి మాత్రం అన్న ఈ ఉపాధ్యాయునిగా కొనసాగుతున్నాడు. మనందరి మా అందరికీ కూడా తెలుసు, మా అందరికీ కూడా ఇన్స్పిరేషనే. చాలా బాగా నడవాలంటే మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న ఉపాధ్యాయుడు ఉండాలి. అందు అందులో మరి హెడ్ మాస్టర్ నియమించేటప్పుడు కూడా నిజానికి సీనియరా జూనియరా అని చూడకుండా నా ఉద్దేశంలో మాత్రం మంచి అన్న లాంటి అంటే అట్రాక్టివ్గా తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. లీడర్షిప్ క్వాలిటీ లేని హెడ్ మాస్టరు వ్యవస్థ నడపడం కష్టము. అలా అది కూడా ఒక విధంగా ఒక లోపంగా అయితే కనబడుతుంది. కొన్ని పాఠశాలలో అలాంటి లీడర్షిప్ క్వాలిటీ లేని ఉపాధ్యాయులు ఉండడం. మరి అన్నగైతే జీవితంలో మరి అనేక రంగాలలో కూడా ప్రవేశం ఉండడం, మొత్తం మీద అమ్మ నాన్నలకు ఒక మంచి పేరు తెచ్చే వ్యక్తిగా ఎదిగిండు. తర్వాత వాళ్ళ పిల్లల్ని కూడా ఒక ఉన్నతంగా తీర్చిదిద్దిండు. ఒక మంచి పేరెంటు, ఒక మంచి సన్, మంచి డా మంచి టీచరు, ఆ విధంగా అన్నిట్లలో కూడా ఎక్కడ చూసినా మామూలుగా వాళ్ళ టీచర్స్ కానీ కొలి అందరూ అంటుంటారు. మామూలుగా వేరే వేరే ఇప్పుడు అన్న చౌటుప్పల్ మండలం అక్కడ టీచర్స్ కూడా మాకు కలిసినప్పుడు కూడా కమలాకర్ రెడ్డి సార్ అంటే మరి అన్నిట్లలో కూడా మంచి ప్రవేశం ఉండి అందరికీ కొంచెం ఆదర్శవంతంగా ఉండే వ్యక్తి. మరి అన్న జీవితం కూడా మరి ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా గొప్పగా ఎదగాలని, సరే ఉద్యోగంలో ఉన్న రోజులు ప్రస్తుతం అయితే ఇప్పటికీ మరి ఈ సమ్మర్లో కూడా ఈ జిల్లాలో మా యాదాద్రి జిల్లాలో కూడా సమ్మర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం కానీ, బడిబాట కానీ, నిరంతరం మరి యూట్యూబ్లో వీడియోలు కూడా చేయడం ద్వారా కానీ మొత్తం మీద విద్యాశాఖకు ఎన్నో సేవలు చేస్తుండు, తర్వాత సమాజానికి సేవ చేస్తుండు. భవిష్యత్తులో కూడా ఇంకిన్ని మరిన్ని సేవలు చేయాలని మరి మాలాంటి వాళ్ళకు ఇంకా వేరే ఉపాధ్యాయులకు అనుకోండి యూత్కి కూడా అన్న కష్టే ఫలి అనే సందేశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కష్టపడితే ఫలితాలు ఉంటాయని అన్న చెప్పడం జరిగింది. మరి ఈ జీవితాన్ని మామూలుగా మా సమాజానికి మరి ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని చాలా కార్యక్రమాలు అన్న భవిష్యత్తులో చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు, సమాజానికి మంచి సందేశం ఇచ్చినందుకు, అన్న జీవితమే మనకు ఒక సందేశంగా భావించి ప్రతి ఒక్కరం కూడా విద్యారంగంలో కానీ సమాజంలో కానీ మామూలుగా సమాజానికి ఎంతో కొంత సేవ చేయకుండా పర్వాలేదు కానీ మీరు సమాజానికి కీడు చేయకుండా ఉంటే చాలనేది కూడా ఒక గొప్ప సందేశం అయితే నేనైతే ఇవ్వాలనుకుంటున్నా. అలాంటి గొప్ప వ్యక్తుల్లో మన అలాంటి well wishers of the society అనేది అంటే నాకు కూడా మంచి వెల్విషర్స్ వెల్విషర్స్ అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేనైతే చూస్తాను నా జీవితంలో కూడా అమ్మా నాన్న గురువుల తర్వాత కొద్ది మందే ఉంటారు. మనం ఏదైనా బాగుపడితే you are good అని అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరి అన్న కూడా అన్న జీవితంలో కూడా తెలుసు. మరి అలాంటి వెల్విషర్స్ సొసైటీలో పెరగాలి. ఎందుకంటే ఎదుటి వాళ్ళను ఎదుగుతున్న వాళ్ళను కనీసం మనం వాళ్ళకు సాయం చేయకపోయినా కానీ వాళ్ళ మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేవి ఉండకుంటే చాలు. మరి అలాంటి వ్యక్తులనే నేను just well wishers of the సొసైటీలో తీసుకుంటున్నాను. మరి అలాంటి నాకు మంచి వెల్విషరు, మరి నాకు కూడా ఎన్నో ఎప్పుడు మోటివేట్ చేస్తుంటాడు, ఇలా చేస్తున్న కార్యక్రమాలను కూడా అభినందిస్తుంటాడు. మరి అలాంటి గొప్ప వెల్విషరు నాకు దొరకడం నేను కూడా ఒక అదృష్టంగా భావిస్తూ అన్నతోటి మరి ఇంకా చాలా ప్రయాణం అయితే చేయాల్సి ఉంది, చేస్తాను కూడా. మరి అన్నలాంటి వ్యక్తుల సహకారంతో సమాజంలో ఎంతో కొంత మరి కొంత కృషి చేయాలనేది మాత్రం అనుకుంటున్నా. సరే, ఆ క్రమంలో ఇలాంటి గొప్ప వ్యక్తులను కలవడం నాకు ఒక సంతోషంగా భావిస్తూ మరి అన్నకు అవకాశం ఇచ్చినందుకు కూడా అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.